మన బాబు జగజీవన్ రావు విగ్రహం ఓపెన్ చేసినప్పుడే తెలిసింది, జ్యోతిరావు పూలే అక్కడ పార్కు పెట్టి ఆ విగ్రహం పెట్టి అప్పటి గౌరవ బీసీ శాఖ మంత్రులు అచ్చెన్నాయుడు గారు మన జిల్లా మీద ఉండే ప్రేమతో ఒక బీసీ భవనం, అంటే మన జిల్లానే కాదు ప్రతి జిల్లాకి ఒక బీసీ భవనం ఉండాలనే సంకల్పంతో 5 కోట్ల రూపాయలు ఇచ్చి అత్యాధునికంగా సెంట్రలైజ్ చేసి చూస్తే మనం ఒక ప్రైవేటు ఫంక్షన్ ఏసీ హాల్కి వచ్చినట్టుంది, అవునా కాదా? సో అలాంటి కార్యక్రమం చేపట్టి ఈ భవనం పక్కనే విజిలెన్స్ వాళ్ళకి ప్లేస్ ఇచ్చేస్తున్నారని చెప్పి ఈడీ గారు, బీసీ ఈడీ గారు వస్తే మేము జేసీ గారి దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ చేసిన మేరకు జేసీ గారు కన్సిడర్ చేసి క్యాన్సిల్ చేయడం జరిగింది. ఆ ఖాళీగా ఉన్నది. అయితే అప్పుడే నేను అచ్చెన్నాయుడు గారికి చెప్పడం జరిగింది, రామ్మోహన్ నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది, 15-20 లక్షలు పెడితే ఈ భవనం పూర్తి అయిపోద్ది, మాక్సిమం 25 లక్షలు పెడితే భవనం పూర్తి అయిపోద్ది. గత 5 సంవత్సరాలుగా రూపాయి పెట్టలే, రూపాయి. అది గత ప్రభుత్వం దుస్థితి. అలాంటిది ఈరోజు వచ్చిన 10 నెలల్లో ఎన్ని కష్టాలు ఉన్నప్పుడు కూడా దీన్ని కంప్లీట్ చేసి కలెక్టర్ గారు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని దీన్ని కంప్లీట్ చేయించడం జరిగింది. అయితే ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతి, ఆయన జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి అక్కడ పూలమాలేసి ఈరోజు ఈ బీసీ భవనం ప్రారంభోత్సవం చేసుకోవడం ఆయన జన్మదిన సందర్భంగా వెనకబడిన తరగతులకి అలాగే అందరికీ బహుజనులందరూ కూడా ఇది ఒక మంచి పరిణామం అని తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు మన జిల్లా జన్మదినం పురస్కరించుకొని ఈరోజు ఆయన్ని స్మరించుకున్నాం. మహాత్మా జ్యోతిరావు పూలే గారు దేశానికి మార్గం చూపిన మహోన్నతమైనటువంటి సంఘ సేవకుడు, సామాజిక న్యాయం కోసం పరితపించినటువంటి మహానుభావుడు. ముఖ్యంగా పిల్లల్ని బడిలో చేర్పించాలి, వాళ్ళకి చదువులు నేర్పించాలని వాళ్ళకి ప్రత్యేకమైన స్కూల్స్ పెట్టించడం కోసం అహర్నిశలు కష్టపడిన ఆ మహానుభావుడు. ఈరోజు బీసీలకు కానీ బడుగు బలహీన వర్గాలకు కానీ ఒక సమాజ ఆయన చేసిన సేవలు, ఆయన తాలూకు ఆశయాల్ని మనం ముందుకు తీసుకెళ్ళడానికే ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం చేపట్టడం జరిగిందని నేను తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు కలగా జగదీష్ గారిని 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.